అబ్జెక్షన్ ఒక రెండు మూడు చోట్ల అబ్జెక్షన్ చేశారు సార్.
అంతే సర్లే, మీరేం చేస్తారు దానికని కాదు నేను అనేది. మీరు ఏం చేయగలరు పాపం, వాళ్ళు రోజు చేసే కార్యక్రమాలు మీరు చేయగలరా?
ఏదైనా వాడుకుంటారు వాళ్ళు.
మాకైతే నిన్న కలెక్టర్ ఆర్డర్స్ వచ్చింది సార్. కమిషనర్ కూడా ప్రొసీడింగ్ ఇచ్చారు.
అంటే మీరు రెగ్యులర్ పనులు మానుకొని ఇది చేయాలి. ఇప్పుడు అక్కడ స్కూల్ పరిస్థితి ఏంది? మీరు ఇక్కడ ఉంటే అక్కడ మీరు పిల్లలకి టీచ్ చేయాలా? వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు
కమిషనర్ ప్రొసీడింగ్
వైన్ షాప్ బంద్ చేసి మళ్ళీ వైన్ షాప్ కూడా పంపిస్తున్నారు. అట్లా ఉంది పరిస్థితి. వాళ్ళు గుమాస్తా సాలిచ్చినారు అనుకో, ఆడ పోయి అమ్మాల వ్యాపారం.
పనులు చేసిన దానికి బిల్లులు రాక దాదాపు నలుగురు ఐదుగురు మంది చనిపోయినారు. దాంట్లో మరి ఈ అంగన్వాడీ స్కూళ్ళు కట్టిన వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయారంటే ఈయన ప్రభుత్వం ఏ రకంగా ఉందో చూడండి. ఆ స్కూళ్ళల్లో ఈ రోజు కూడా ఇంకా ప్రైవేట్ బిల్డింగ్లలో బాడెక్కు తీసుకొని స్కూళ్ళు నడుపుతూ ఉన్నారు. మరి వాళ్ళకి ఇప్పుడు దాదాపు 7 నెలలు 10 నెలల నుంచి వాళ్ళకు కూడా బాడగలు ఇవ్వకుండా వాళ్ళని కూడా సతాయిస్తున్నారు. మరి అటువంటి చోట వీళ్ళు దౌర్జన్యంగా పోయి ఓపెన్ చేస్తూ ఉంటే ఆ హౌస్ ఓనర్స్ వాళ్ళు మేము తీయనీయము, ఖచ్చితంగా మీరు ముందు మా రెంటు పే చేసిన తర్వాత మీరు తీసుకోండి పరిస్థితికి ఈరోజు వచ్చిందంటే ఈ ప్రభుత్వము, ఈ పరిపాలన ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మళ్ళా మళ్ళా పైగా గొప్పలు చెప్పుకుంటారు, 95%, 95.5% వాగ్దానాలన్నీ పూర్తి చేసుకుంటాం అన్న పెద్ద మనుషులు. మళ్ళీ మీరు అన్ని 95.5% పూర్తి చేసుకుంటే వీళ్ళందరూ రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏమని చెప్పండి? వీళ్ళందరూ రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి లేదు కదా. ఈరోజు ఇన్ని రోజులుగా వీళ్ళు ధర్నాల కార్యక్రమాలు చేస్తుంటే పలకరింపే గతి లేదు మీ సైడ్ నుంచి. మళ్ళీ బెదిరిస్తూ ఉన్నారు. ఒక కమిటీ లేదు, ఒక మీటింగ్ లేదు, సంబంధిత మంత్రి ఏ రోజు వీళ్ళతో కూడా చర్చల్లో పాల్గొనలేదు. సంబంధం లేని వాళ్ళంతా పాల్గొని ఏ సమస్యకు పరిష్కారం చూపకుండా ఈరోజు వీళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు. అందుకే రేపు తెలుగుదేశం పార్టీ తరఫున కూడా, జనసేన పార్టీ తరఫున కూడా వాళ్లకు మేము ప్రధానంగా మా పార్టీ అధ్యక్షులు ఏదైతే చెప్పినారో వాళ్ళకి రాబోయే మన ప్రభుత్వంలో ఖచ్చితంగా వాళ్ళ ప్రధానమైన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా మంచి మనసుతో వాళ్ళను కూడా కూర్చోబెట్టుకొని, వాళ్ళ యూనియన్ నాయకులను కూర్చోబెట్టుకొని ఆ ప్రధాన డిమాండ్లన్నీ కూడా నెరవేర్చేలాగా మేము కూడా మా పార్టీ అధ్యక్షుల మీద ఖచ్చితంగా కూడా ప్రెజర్ తీసుకొచ్చేసి వాళ్ళ ఏదైతే ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయో అవన్నీ కూడా జరిగేలాగా చూడడం జరుగుతుంది. Thank you.